Nalgonda doctors foundation river NIMS hospital వారి ఆధ్వర్యంలో ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గుర్రంపోడు మండల చరిత్రలో అతిపెద్ద గుండె, మెదడు, గ్యాస్ట్రో, లివర్, ఊపిరితిత్తులకు సంబంధించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. సుమారు నాలుగు వందల మంది రోగులు హాజరయ్యారు.
Nalgonda doctors foundation river NIMS hospital వారి ఆధ్వర్యంలో ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గుర్రంపోడు మండల చరిత్రలో అతిపెద్ద గుండె, మెదడు, గ్యాస్ట్రోలివర్, ఊపిరితిత్తులకు సంబంధించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. సుమారు నాలుగు వందల మంది రోగులు హాజరయ్యారు. మెగా ఉచిత వైద్య శిబిరానికి హాజరైన రోగులకు ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా ఈసీజీ, బీఎండీ, నరాల పరీక్ష, షుగర్ పరీక్ష, లిపిడ్ ప్రొఫైల్, కండరాల బలం అంచనా పరీక్షలను నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఉచిత వైద్య శిబిరానికి మండలంలోని రోగులు అధిక సంఖ్యలో హాజరైనందుకు river NIMS hospital marketing manager Veerareddy హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో doctor Ravinder Reddy, M D general medicine doctor Venkatareddy, M D general medicine doctor Sudhareddy, D N B general medicine doctor A Raghavender Reddy, M D pulmonology doctor K Ravinder Reddy, E N T surgeon doctor Hardik Satyavan More, M D D M cardiology doctor Pasham Rajesh Reddy, M D D M neurology doctor A Keerthi Reddy, M D D M A gastro ఎంటరాలజీలు రోగులకు వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. గుర్రంపోడు మండల కేంద్రంలో ఇంత పెద్ద ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించిన రివర్ నిమ్స్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్స్ ఫౌండేషన్ వారికి మండల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చెనమల్ల మాధవి జగదీశ్వర్ రెడ్డి, మండల congress వర్కింగ్ ప్రెసిడెంట్ సుదీని జగదీశ్వర్ రెడ్డి, గుర్రంపోడు మాజీ సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా, ఆర్ఎంపీ వైద్యుడు వద్దిరెడ్డి సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్కానింగ్ చేయించుకోవాలి. ఈసీజీ సమస్య లేదు, నార్మల్. కొలెస్ట్రాల్ కొద్దిగా ఎక్కువ ఉందని రాసి కూర్చోండి అమ్మా, చెప్పండి ఏమైంది? గ్యాస్ నొప్పి అప్పుడు.
అది నార్మల్ రేంజ్ రాకపోయారు, రాలేదా? రేంజ్ రాలేదా?
అది వేరే, అంటే మామూలుగా మనకాడ అది లేదు, జస్ట్ వాల్యూస్ రాయడానికి.
అట్లా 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 ఇట్లా వస్తే ఇంకా రావు.
Very sure.
అన్నా చెప్పే. నమస్తే నమస్తే.
నొప్పి ఉన్న దగ్గర రాయాలి.
నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఆడికి రమ్మను.
ఇది మధ్యాహ్నం టాబ్లెట్.
కాదు, ఈ గడే.
ఇటు రండి సార్.
ఇది ఇదే ఒకటి.
సార్ అది
భారతమ్మ.
మౌంటెక్ ఎల్సి సెల్కాల్ హెచ్సి అండ్ డోలో.
ఎంఆర్ ఉండేగా తీసిరా. భారతమ్మ తీసుకోండి, తీసుకోండి కార్డు.
ఇది లేదు సార్ మన దగ్గర. లేదా? One two three.
ఇది రాత్రి మేడం, ఇది నైట్ వేసుకోండి ఇది.
అది నార్మల్ రేంజ్ రాకపోయారు, రాలేదా? రేంజ్ రాలేదా?
అది వేరే, అంటే మామూలుగా మనకాడ అది లేదు, జస్ట్ వాల్యూస్ రాయడానికి.
రేంజ్ సార్ చెప్తారా అది?
ఆ, సార్ సార్ తెలిసింది.
బామ్మ, బీపీ ఉందా మీకు? ఏం లేదు, మంచిగానే ఉంది బీపీ.
కడుపులో మంట తీసి
అదంతా గ్యాస్ ప్రాబ్లం. ఒక డాక్టర్ ఉన్నారు, చూయించుకో అక్కడ. పేపర్ ఏది మీది? మీకు లేదా పేపరు?
తీసుకొచ్చిన మేడం.
మీరు షుగర్ చేయించుకో, తర్వాత రాపిస్తా పేపర్.
అది రాసిరా.
One twenty.